సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నామినేషన్ ప్రక్రియలో భాగంగా గురువారం రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా షేక్ నజీర్ అహ్మద్ ఒక సెట్ నామినేషన్ పత్రాలను అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ సందర్భంగా షేక్ నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ రాజంపేట పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలలోని అన్ని సామాజిక వర్గాల ప్రజలు, యువత, విద్యావంతులు, ఉద్యోగస్తులు, మేధావులు, కవులు, కళాకారులు తమ విజయానికి సహకరించాలని కోరారు.
ఓట్ చేశారు కదా, ఓట్ చేశారు కదా, మళ్ళీ వెయిట్.
చేశాను సార్. వెయిట్.
ఓట్ చేశారు కదా, ఓట్ చేశారు కదా, మళ్ళీ వెయిట్.
చేశాను సార్. వెయిట్.